హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు భూత్పూర్లో అయితే మనం ఉన్నాం. ఈ భూత్పూర్ మున్సిపాలిటీ కేంద్రంలో అయితే నువ్వా నేనా అన్న రాజకీయాలు వేడెక్కాయి. అంటే ఏ రోజు ఏం జరుగుతుందన్న సన్నివేశాలు అయితే ఎప్పుడైతే రిజర్వేషన్ వచ్చిందో అప్పటి నుంచి రాజకీయాలు అయితే తారుమారవుతూ ఉన్నాయి. మరి అందులో భాగంగా ఈరోజు మనము నాలుగో వార్డుకైతే రావడం జరిగింది. భూత్పూర్ మున్సిపాలిటీ నాలుగో వార్డుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలతో విజిట్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కొంతమందితో విజిట్ చేస్తే ఈరోజు నాలుగో వార్డు అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గడ్డం ప్రేమ్ కుమార్ అయితే మన దగ్గర ఉన్నారు. ఎందుకంటే ఒక యువకుడిగా ఈరోజు అంటే ప్రజల ఆశీస్సులు కావాలని చెప్పి ఈరోజు అయితే ప్రజలనైతే కోరడం అయితే జరిగిందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు. మరి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ అయ్యాయి, మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఈరోజు రెండు సంవత్సరాలు కావస్తా ఉంది, మరి ఇలా కనిపిస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు తను బరిలో ఉండడానికి గల కారణాలు ఏంది అని కొన్ని విషయాలు స్పష్టంగా అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న ఈరోజు ఒక యువకునిగా అయితే ఈరోజు ఫోర్త్ వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు బరిలో దిగే అవకాశం ఉన్నాయని చెప్పేసి మనం విజిట్ చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పడం జరిగింది. ఎలా చూస్తారు ఆ విషయాన్ని?
నా గత పది సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో భాగంగా నుంచి కూడా గత పది సంవత్సరాల నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్గా యువ నాయకుడిగా ఈరోజు ఎమ్మెల్యే గారి మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర గారి నాయకత్వంలో అందరికీ అందుబాటులో ఉండి బీఆర్ఎస్ పార్టీ నుంచి అన్ని రకాల సేవా కార్యక్రమాలు మా నాలుగో వార్డులో పది సంవత్సరాల నుంచి చేసినా కాబట్టి ఈరోజు అదే ప్రజాబలం ఉంది. ప్రజలు కూడా నిండు మనసుతోటి నన్ను ఆశీర్వదిస్తున్న నమ్మకం కూడా నాకు ఉంది. నాలుగో వార్డులో కూడా జనాలకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పిలిస్తే పలికే ఒక యువ నాయకుడిగా ఈరోజు అందరికీ అందుబాటులో కాబట్టి ఈసారి నన్ను ప్రజలంతా కూడా నాలుగో వార్డు ప్రజలు కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తారని పూర్తి విశ్వాసం కానీ నమ్మకం కానీ ఉందన్న.
యాక్చువల్గా ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమేమి ఇంప్లిమెంట్ కార్యక్రమాలు జరిగాయి, సంక్షేమ పథకాలు?
బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో ఏవైతే పెట్టినరో, గతంలో బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో ఏవైతే పెట్టినరో ఈరోజు ఆ మేనిఫెస్టోను దాటి కూడా అన్ని కార్యక్రమాలు, రైతు భరోసా కావచ్చు, రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఈరోజు రోజంతా కూడా సరిపోదనా. ఎందుకంటే కేసీఆర్ గారు రాష్ట్ర రాష్ట్రంలో ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు అందరికీ సంక్షేమ పథకాలు కావచ్చు, ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని కూడా కొత్త పథకాలు కూడా ఆయన ఇంప్లిమెంట్ చేసి, చెప్పని కూడా ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ప్రజలకు అందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చిండు. ఆయన నాయకత్వం కూడా నిజంగా పది సంవత్సరాల కాలంలో తెలంగాణ సుభిక్షంగా ఉంది. రైతులు కూడా ఈరోజు రైతులు కూడా రైతు కుటుంబాలు కూడా మంచిగా ఉన్నాయి. కానీ ఈ రెండు సంవత్సరాల కాలం నుంచి కూడా రైతులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్నే మళ్ళీ ప్రజలు కూడా ఆకాంక్ష ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి మేము కూడా మా వంతుగా కూడా పార్టీకి కూడా పనిచేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నాలుగో వార్డులో బరిలో ఉండడానికి సిద్ధంగా ఉన్నాం మనం.
ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు ఒక యువకునిగా అయితే మీరు బరిలో అయితే ఉండడం జరిగింది. అసలు ఏ ఇంప్లిమెంట్ కార్యక్రమం, అసలు మీకంటూ ఒక మేనిఫెస్టో తయారు చేసుకుని అసలు ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తా ఉన్నారు?
అన్న, ఇక్కడ ఎలక్షన్లో భాగంగా అందరూ ఎవరికి వారు హామీలు ఇస్తూ ఉంటారు. కానీ ఒకటి ఏంటంటే నేను నేనేం హామీ ఇస్తా అంటే ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటా, రేపు ఇది చేస్తా అది చేస్తా అని చెప్పేసి నేను ఏది చెప్పడం కాదన్నా. ఏది వచ్చినా కూడా ఏది వచ్చినా కూడా సమస్యను నేను సాల్వ్ చేయడానికి జవాబుదారీతనంగా మీ అందరికీ అందుబాటులో సేవ చేయడానికి సిద్ధంగా ఉంటానని మాత్రం ఖచ్చితంగా మాట ఇవ్వగలుగుతున్నా. ఎందుకంటే అప్పటికప్పుడుగా ఈ నాలుగో వార్డులో అప్పటికప్పుడుగా సేవా కార్యక్రమాలు చేయాలంటే కూడా దానికి ధైర్యం కావాలి. అప్పటికప్పుడుగా నిర్ణయాలు తీసుకునేటటువంటి ఒక విచక్షణ, ఒకటి ఒక కొత్త కొత్త రకమైనటువంటి ఆలోచన కూడా కావాలి. కానీ కాబట్టి నాలుగో వార్డు ప్రజలకు ఏం కావాలి, పది సంవత్సరాల కాలం నుంచి మనకు అన్నీ తెలుసు అన్న. వార్డులో ప్రతి ఇంట్లో ఏ ఎలాంటి అవసరాలు ఉన్నాయి, ఎవరికి ఏం కావాలి అన్నీ కూడా పూర్తి సమాచారం నా దగ్గర ఉంది. పూర్తి అవసరాలు కూడా ఏ, ఏ విధంగా కావాలో ప్రజలకు ఏమో ఏమేమి కావాలో నాకు కూడా క్లారిటీ ఉందన్న. ఆ క్లారిటీ తోటే రేపు భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండి సేవ చేస్తానా. మేనిఫెస్టో అంటే ఒక ఒక సొంతంగా మేనిఫెస్టో పెడితే ఏమవుతానంటే రేపు అంతవరకే చేయాల్సి వస్తుంది. కానీ దాన్ని దాటుకొని కూడా మనం చేయాలి. కాబట్టి ఇది చేస్తా అది చేస్తా అని ఏం చెప్పాలన్నా ఏది వచ్చినా కూడా ప్రజల అవసరాల నిమిత్తం కూడా ఎలాంటిదైనా కూడా సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నా, బరిలో కూడా దిగుతున్నా ఈరోజు నాలుగో వార్డు నుంచి. కాబట్టి ప్రజలందరూ కూడా నన్ను నిండు మనసుతో ఆశీర్వదిస్తారని పూర్తి విశ్వాసం, నమ్మకం. దాంతోపాటు మా మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఈ నాకు మద్దతు ఉంది. అదేవిధంగా మా మండల నాయకులు కూడా మండల అధ్యక్షులు బసవరాజు గౌడ్ గారు, అదేవిధంగా మండల నాయకత్వం మొత్తం కూడా నన్ను వెనుదన్నుగా ఉండి ఈసారి గెలిపించడానికి అందరి శాయశక్తుల అందరూ కూడా కృషి చేస్తారని పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉన్నాను.
ఎక్కడలేని రాజకీయం ఏదైతే భూత్పూర్లో చోటు చేసుకుంది మీకు కూడా తెలుసు. అసలు ఏం జరుగుతూ ఉంది, రోజు రోజు తారుమారుగా జరుగుతూ ఉంది. అసలు రాజకీయము ఎక్కడ లేనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేదు ఇంత రాజకీయం. ఈరోజు ముఖ్యంగా ఈరోజు దేవరకద్ర నియోజకవర్గంలో ముఖ్యంగా భూత్పూర్లో చోటు చేసుకుంది. సంచలనాత్మక నిర్ణయాలు కావచ్చు, ఏదైనా సరే ఈరోజు భూత్పూర్ నుంచే మొదలవుతుంది. ఎందుకోసం అంటారు?
ఇక్కడ భూత్పూర్లో గతంలో రాజకీయాలు ఏ విధంగా ఉన్నానంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటే పార్టీలు ఏవైనా కానీ మా మా ఊర్లో రాజకీయాలు మాత్రం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది వ్యక్తులు, కొంతమంది అందరు కాదు, కొంతమంది వ్యక్తులు ఈ విధంగా రాజకీయాలకు పురిగొల్పుతా ఉన్నారు. కాబట్టి అలాంటి రాజకీయాలు మాకు వద్దన. ఎంతసేపు ఉన్నా అధికార పార్టీ ఏదైనా ఉండకు, కానీ ప్రజలకు సేవ చేయాలి. ఆ సేవలో సేవా కార్యక్రమంలో పోటీ పడాలి అంతే తప్ప కానీ రాజకీయ కక్షలకు దిగజారకూడదు. ఎందుకంటే ఈరోజు రాజకీయాలు అనేటటువంటి మేము యువకులుగా మేము రాజకీయాలకు వస్తున్నామంటే నిజంగా ఏదో సేవా కార్యక్రమాలు చేయాలి, మంచి చేయాలి, జనాలతో పేరు సంపాదించుకునే ఉద్దేశం తప్ప రౌడీజం చేయాలి, ఒకరిని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం అయితే ఎప్పుడు కూడా కూడా ఉండదు. కాబట్టి అధికార పార్టీ ఉన్న నాయకులు కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు అనేటటువంటి వేల మందిలో కొంతమందికి అవకాశాలు వస్తుంటాయి. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజల లోపల చిరస్థాయిగా పేరు సంపాదించుకునే దిశగా మనం అడుగులేయాలి తప్ప కానీ ఎప్పుడు కూడా రాజకీయంగా మాత్రం ఒకరిని ఇబ్బంది పెట్టే విధంగా అలాంటి కక్షాపూరితమైన రాజకీయాలు కూడా ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయని చెప్పి చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని కూడా కోరుతున్నాను.
అంటే మీరు చెప్తా ఉన్నారు, ఎప్పుడు చూసినా ఈరోజు భూత్పూర్లో రౌడీజం అనేది, ఈ రౌడీ రాజకీయాలు అనేది లేదు. కానీ ఈ నడిమిదల రౌడీ రాజకీయాలు ఎక్కువయ్యాయి. ఎందుకంటే సేవ ఏ కార్యక్రమం చేయాలనో అది మాత్రమే చేస్తాం, అంతేగాని ఈ రౌడీజాలకు మా పార్టీ బీఆర్ఎస్ కావచ్చు, మా నాయకులు కావచ్చు, మండల నాయకులు కావచ్చు, మా మాజీ ఎమ్మెల్యే గారు కావచ్చు, అలాంటి దానిలకు మేము పోమని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. అలా ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు మీకెంత ఇంపార్టెంటో ఇప్పుడు ఉన్నటువంటి అధిష్టానం కూడా చాలా ఫోకస్ పెట్టింది. అక్కడ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ కావచ్చు, ఎవరికి వారే ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ ఉన్నటువంటి ఈ భూత్పూర్ మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలనేది ప్రతి ఒక్క నాయకులు కూడా ప్రోత్సాహ బలంతో ముందుకు వెళ్తా ఉన్నారు. అంటే మీ బీఆర్ఎస్ పార్టీ ఎలా ఉంది, ఎలా ముందుకు వెళ్తా ఉంది?
అలా మేము గతంలో పది సంవత్సరాల కాలంలో మేము చేసిన సేవా కార్యక్రమాలు అంతా అంతే కదనా, మేనిఫెస్టోను దాటి సేవ చేసినాం. ఈరోజు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పేసి దొంగ మాటలు చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి కూడా ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు చేసిందని చెప్పేసి ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. రెండో విషయం ఏంటంటే ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వాన్ని మళ్ళీ ప్రజలు కోరుకుంటా ఉందని స్పష్టంగా ప్రజల లోపల కనిపిస్తూ ఉంది. గడప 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 గడపకి వెళ్తే కూడా నిజంగా చెప్తున్నాం, ఒక్క ఐదు నిమిషాలు మాట్లాడనంటే కూడా ఈసారి కేసీఆర్ తప్ప వేరే ఎవరు కూడా ఏమనే ఉద్దేశంతో జనాలు కూడా క్లియర్గా ఉన్నారు, దాంట్లో సందేహమే లేదు
అన్న అన్న మీరు చెప్తా ఉన్నారు అంటే ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఈరోజు రెండు రెండు టర్ములు అంటే ఒక పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఏదైతే విమర్శలు రాంది, ఈరోజు రెండు సంవత్సరాలని విమర్శలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు మీరు. ఎందుకోసం వస్తున్నట్టు మీ అందదా?
బీఆర్ఎస్ పార్టీపై.
కాంగ్రెస్ అంటే వాస్తవానికి బీఆర్ఎస్ అధికారంలో పది సంవత్సరాలు ఉంది. పది సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ పైన విరక్తి చెంది ప్రజలు అటువైపు చూశారు. మరి రెండు సంవత్సరాలు కావస్తా ఉంది, మరి కాంగ్రెస్కి ఎందుకు అట్లా ఆ విధంగా ఏర్పడింది అంటారు?
అన్న, మీరు బీఆర్ఎస్ పార్టీ పైన పార్టీ పైన వ్యతిరేకతతో ఓట్లు పడలేదు. ఎందుకు పడ్డా అంటే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో ఏం చేసింది, తర్వాత ఏం చేస్తారనే మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ చేస్తున్న ఉద్దేశంతో వాళ్ళు చెప్పారు. మా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏదైతే మేనిఫెస్టో ఉందో దాన్ని దాటుకొని దాటుకొని వీళ్ళు చాలా చెప్పారు, కానీ ఏది కూడా ఈరోజు అమలు కాలే. ఈరోజు ఒక మహిళలకు బస్సు తప్ప రెండు వేల ఐదు వందలు ఉంటుంది, విద్యార్థులకు విద్యా భరోసా కార్డు ఐదు లక్షలు ఉంటుంది. అన్నీ కూడా చెప్పిన హామీలు కూడా గంగలో కలిపి ఈరోజు ప్రభుత్వం ఏదో మాయమాటలు చెప్పి ఈరోజు అధిక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ రోజు కూడా ఎలాంటి హామీలు కూడా నెరవేర్చకుండా ప్రజలకు డైవర్షన్ పాలిటిక్స్ పాలిటిక్స్ మొత్తాన్ని కూడా ఈరోజు ఒక టాపిక్ అనేది సైడ్ క్రాస్ వచ్చేసి ఈరోజు ప్రజలందరినీ కూడా వేరే సైడ్ మళ్ళించి ఈ పథకాలు అమలు కాకుండా ఏదో కాలం గడుపుతా ఉంది, పొద్దు గడుపుతుంది తప్ప రేపు నెక్స్ట్ రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు. ఇంకోటి ఆల్రెడీ మేము చెప్పకపోయినా ప్రజల లోపలనే రిటర్న్ మాకే చెప్తారు, నెక్స్ట్ వచ్చేదే టీఆర్ఎస్, మేము వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే చెప్తారు. అనవసరంగా వీళ్ళకి ఓటేస్తాం కదా, ఎందుకు అనవసరంగా ఓటేస్తాం. ఈరోజు ఒక మీరే అర్థం చేసుకున్నారా ఈరోజు రియల్ ఎస్టేట్ ఏ విధంగా పడిపోయింది. ఎన్నో రకాలుగా ఈరోజు రైతులు కూడా నిజంగా కరెంటు కరెంటు గోసపడుతున్నారు. యూరియా కోసం రాళ్ళ మీద వాళ్ళ పేర్లు రాసి లైన్లకు పెట్టి చెప్పులు పెట్టి ఈరోజు ఎంత దయనీయమైన పరిస్థితిలో ఈరోజు ప్రజలు కూడా రోడ్లపైన ఉన్నప్పుడు ఒక్కసారి మీరు గమనించండి. ఈరోజు రైతులు కూడా సైలెంట్ ఉన్నారు. ఓట్లు వచ్చినప్పుడే వాళ్ళ వాళ్ళది ఏదో చేద్దాం, కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్తాం, సరైన బుద్ధి చెప్తాం ఉద్దేశంతో రైతులు కూడా సైలెంట్ ఉన్నారు. వందకు వంద శాతం బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇస్తారు. ఇక్కడ నుంచి కేసీఆర్ గారు రావడానికి ఈ మున్సిపాలిటీ నుంచి శంఖారావం పూరిస్తారు కాబట్టి ప్రజలు కూడా మాకు అంతా మద్దతు ఉన్నారు.
మీరు చెప్తా ఉన్నారు కంపల్సరీగా ఈరోజు ఈ మున్సిపాలిటీ, భూత్పూర్ మున్సిపాలిటీ ముఖ్యంగా ఇక్కడ నుంచి మేము కంపల్సరీ గిఫ్ట్ ఇవ్వబోతున్నాం అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు. నా వాస్తవానికి ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చి ఒక రెండు సంవత్సరాల్లో ఈరోజు రేషన్ కార్డులు అంటే ఎంతోమందికి ఎన్నో రోజుల నుంచి కొత్తగా పెండినటువంటి రేషన్ కార్డులు కూడా రాలేదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలే రోజు రేషన్ కార్డు కూడా తెచ్చుకోగలిగారు. అందులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి ఉన్నటువంటి ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నారు. మరి మీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉంది, మరి ఎందుకు రేషన్ కార్డులు ఇవ్వలేదు? మరి ఎందుకు ఇందిరమ్మ అంటే మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పేసి ఇవ్వలేదు కొన్ని గ్రామాలకు?
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ బూత్లో బూత్ భూత్పూర్లో రాలేదన్నది చాలా తప్పు అన్న. ఎందుకంటే మేము ఆల్రెడీ అక్కడ మూడు ఎకరాల పొలం ఆల్రెడీ డిసైడ్ అయింది, కట్టి వాళ్ళకి ఇయ్యాలనే ఉద్దేశంతో ఉంది. ఇక్కడ అమిసాపూర్లో రెండు వందల ఎనభై ఎనిమిది ఇండ్లు భూత్పూర్ భూత్పూర్ ఉన్నటువంటి మున్సిపాలిటీకే అమిసాపూర్ ఉన్నటువంటి ఐదు వార్డులకు కలిపి అక్కడ ఇచ్చిండ్రు. మా మాకు సంబంధించిన ఐదు వార్డులకు కూడా ఇక్కడ కట్టడానికి సిద్ధం చేసిండ్రు. ఎందుకంటే ఒక పని అనేటువంటి అభివృద్ధి విషయంలో ఒక ఒకటి తర్వాత ఒకటి చేస్తాం, అంతేగాని ఎప్పుడు కూడా అన్నీ ఒకటేసారి అంటే కాదు కాన. కాబట్టి అక్కడ అమిసాపూర్లో రెండు వందల ఎనభై ఎనిమిది ఇండ్లు కంప్లీట్ అయినాయి, ఇండ్లు ఇచ్చినాము. ప్రతి ఒక్క వార్డు కూడా యాభై నలభై నుంచి యాభై ఇండ్లు ఒక్కొక్క వార్డుకి ఇచ్చి ప్రజలు కూడా ఈరోజు అక్కడ ఉన్నారు. మీరు మీరు పోయి చూస్తే అర్థమవుతుంది బీఆర్ఎస్ పార్టీ చేసిన ఈ ఇండ్లు ఇచ్చినా లేదన్నది. కాబట్టి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అనేటటువంటిది ఇస్తున్నారు, కాదని కాదట్లేదు. కానీ ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఐదు లక్షల ఇల్లు పూర్తి కావట్లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో డైరెక్ట్ ఇంటి తాళం ఇచ్చారు.
కాబట్టి అర్థం చేసుకోవాలి, పథకాలు అనేటటువంటి కేసీఆర్ గారు కేసీఆర్ గారు గతంలో మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని దాటుకొని ఈరోజు ఇచ్చిందంటే తెలంగాణ మీద, తెలంగాణ రాష్ట్రం మీద ఎంత అభివృద్ధి చేయాలి, ఎంత చిత్తశుద్ధిలో పనిచేయాలి అనేది ఆయనకు ఆకాంక్ష ఉంది, క్లారిటీ ఉన్నాడు ఆయన కూడా. కానీ ఈరోజు ప్రజలే కొంత ఆశపడి కొంత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు మోసపోయి ఈరోజు ఓటేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం తెచ్చుకొని రెండు సంవత్సరాలుగా గోసలు పడుతున్నారు.
దేవరకద్ర నియోజకవర్గంలో రాజకీయాలు అనేది ఒక క్రమబద్ధంగా పోతున్నాయి. మరి ఎందుకు ఈ నడిమిదల ఆ క్రమబద్ధ తప్పుతూ ఉంది? ఎందుకంటే ఇష్టారాజ్యంగా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ఇష్ట వర్డ్స్తో, అంటే బ్యాడ్ వర్డ్స్తో ఆ విధంగా మాట్లాడడం ఎందుకు ఇది ఎందుకు జరుగుతూ ఉందంటారు?
ఈరోజు బ్యాడ్ వర్డ్స్ ఉంటే ఒకటేనా, రాజకీయాలు కూడా నిజంగా ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మంత్రి కావచ్చు, కానీ రాజకీయాలకు కూడా ఒక హోదాలో కూర్చొని ఎవరైనా సరే, నేను మా పార్టీ లీడర్ అని చెప్పట్లేదు, కాంగ్రెస్ అని చెప్పట్లేదు, ఎవరైనా సరే రానున్న రోజుల్లో యువతకు ఎలాంటి మెసేజ్ చేయాలి, సమాజానికి ఎలాంటి మనం ఒక మెసేజ్ చేయాలి, మనం చేసినట్టు రాజకీయాలకు రాజకీయాలకు ఒక మంచి ఈ వన్నె తీసుకొచ్చే విధంగా రాజకీయ నాయకులు ఉండాలి తప్ప కానీ ఈ విధంగా దిగజారుడు మాటలు, దిగజారుడు రాజకీయాలు నిజంగా సమాజానికి ఎప్పుడు కూడా చెడే తప్ప మంచి మంచికి మాత్రం శ్రీకారం చుట్టలేదు.
ఇది ఒక విషయం అయితే కరాఖండికి అయితే చెప్తాను. లాస్ట్ క్వశ్చన్ అన్న, ఇప్పుడు ఉన్నటువంటి నాలుగో వార్డు ప్రజలకు ముఖ్యంగా ఈ మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఒక యువకునిగా అయితే మీరు బరిలో అయితే ఉంటా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి నీ వార్డు ప్రజలకు ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారా?
మా వార్డు ప్రజలకు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఎందుకంటే ఎప్పుడు కూడా పార్టీలన్నీ నేను ఎప్పుడు చూడలేదు, అందరికి కూడా అందుబాటులో ఉన్నా, ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి సేవ చేసిన, రానున్న రోజుల్లో కూడా అందుబాటులో ఉంటా. అందుకే ఇక్కడనే ఉన్నా, ఇదే నాలుగో వార్డు ప్రజల మధ్యలోనే ఉన్నా, సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. రెండో విషయం ఏంటంటే ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో మీ అందరి ఆశీర్వాదం నిన్ను మనసు నన్ను ఆశీర్వదిస్తే ఇప్పుడు చేసిన సేవల కంటే కూడా మరింత ఎక్కువ చేయడానికి నాకు ఒక పదవి ఆస్కారం ఉంటుంది తప్ప వేరే ఉద్దేశంతో కాదు. పదవి ఉంటే ఇంకా పనులు ఎక్కువ చేయడానికి నాకు ఒక స్కోప్ ఉంటుంది, అందుకోసమే తప్ప బరిలో దిగుతున్నా తప్ప మీకోసం సేవ సేవ చేయడానికి తప్ప దీంట్లో ఎలాంటి నా స్వలాభం కానీ సొంత ఎలాంటి నిర్ణయాలు కానీ ఏమి ఉండవు. ప్రజాసేవే ముఖ్యం, ప్రజలే నా ప్రజల ప్రజల కోసమే నేను అందుబాటులో ఉండి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పగలుగుతున్నాను.
ఇది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ యువ నాయకుని దగ్గర అయితే మనం నాలుగో వార్డుకైతే వచ్చాం. ఈరోజు ఒకటే విషయం చెప్తా ఉన్నాడు, ఈరోజు భూత్పూర్లో రాజకీయాలు బ్యాడ్ వర్డ్స్గా ఈరోజు నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే వచ్చే యువత ఒక మంచి దారిలో వెళ్ళాలంటే మనము మాట్లాడే విధానము, మనం ప్రవర్తించే విధానం బట్టే రేపు ఫ్యూచర్ రాజకీయాలు కూడా అదే విధంగా ఉంటాయి. కాబట్టి ఒకసారి పార్టీతో సంబంధం లేదు, ఎవరైనా పర్లేదు, ఒక క్రమబద్ధంగా వెళ్తే నెక్స్ట్ వచ్చే జనరేషన్ కూడా అదే విధంగా పోతుందని చెప్పేసి ఈరోజు మన కన్నగారైతే ఒక విషయం కరాఖండిగా చెప్తా ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు నా నాలుగో వార్డు ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు.
ఎందుకంటే నా ఆస్తులు పెంచుకోవడానికో దానికో దీనికో నేను రావట్లేదు. ముఖ్యంగా నా వార్డు ప్రజలకు ఒక సేవ చేసే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను వేడుకుంటున్నా అని చెప్పేసి ఈరోజు అన్నగారు అయితే మనకు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కంపల్సరిగా ఈరోజు భూత్పూర్ మున్సిపాలిటీలో అన్నీ కైవసం చేసుకొని ఈరోజు ఎమ్మెల్యే గారి కావచ్చు, మాజీ ఎమ్మెల్యే గారికి గిఫ్ట్ ఇవ్వాలనేది ఒక సంకల్పమే మాకు ఉందని చెప్పేసి ఈరోజు మనకు అన్నగారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా, నాలుగో వార్డు ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు, పది సంవత్సరాల కేసీఆర్ పాలన ఏ విధంగా ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చి ఈరోజు రెండు సంవత్సరాలు అవుతా ఉంది, ఎంత వ్యతిరేకత వచ్చిందో ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పేసి ఈరోజు మనకు అన్నగారు విజ్ఞప్తి తెలియజేస్తూ ఉన్నాడు.